రీసెంట్గా కూడా ఇట్లా యాక్సిడెంట్ అయ్యే ముందు కూడా నాకు కాల్ చేసిండు. ఏం లేదు, ఇట్లా నాకు ఇంట్లో ఉండే మేము ఆ రోజు షాక్ అయిపోయినాం ఇట్లా.
ఉన్న నాయన కూడా చచ్చిపోయిండు, వాళ్ళ తండ్రి కూడా చచ్చిపోయిండు.
దివంగత BRS MLA lasya nanditha మృతి కేసులో పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నందిత మృతి తర్వాత ఆమె కుటుంబ సభ్యులు సంచలన ఆరోపణలే చేశారు. లాస్య మృతికి ఆమె పిఏ డ్రైవర్ ఆకాష్ కారణమని ఫిర్యాదు చేశారు. నందితను ఆకాష్ బలవంతంగా తీసుకువెళ్లారని పోలీసులకు ఫిర్యాదు అందింది. లాస్య సోదరి నివేదిత కంప్లైంట్ చేయడంతో ఆకాష్పై కేసు నమోదు చేసిన పటాన్ చెరువు పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కారు ప్రమాదంలో గాయపడి చికిత్స పొందుతున్న ఆకాష్ నుంచి పటాన్ చెరువు పోలీసులు స్టేట్మెంట్ తీసుకున్నారు. మ్యాజిస్ట్రేట్ ముందు వాంగ్మూలం కూడా ఇచ్చారు. అయితే ఇప్పుడు ఆ ఆకాష్ కనిపించకపోవడం మరిన్ని అనుమానాలకు తావిస్తోంది. ఆసుపత్రిలో చికిత్స తర్వాత ఆకాష్ ఎటు వెళ్ళాడనే విషయంపై ఎవ్వరికీ క్లారిటీ లేదు. మరోవైపు ఆకాష్ కుటుంబ సభ్యులు మాత్రం తమకు ఏ విషయం తెలియదని, ఆకాష్ నిందితుడు కాదని ఖచ్చితంగా చెబుతున్నారు.
మీతో మంచిగా ఉంటాడు.
చాలా మంచిగా ఉంటాం మేము. రీసెంట్గా కూడా ఇట్లా యాక్సిడెంట్ అయ్యే ముందు కూడా నాకు కాల్ చేసిండు, ఇట్లా ఎగ్జామ్స్ వస్తున్నాయి ఇంటర్. మంచిగానే ఉంటాడు మా అన్న. అది ఇన్సిడెంట్ అయ్యగానే మేమే షాక్ అయిపోయినాం అసలు.
ఎలా వెళ్ళాడు లాస్య దగ్గరికని మీకు ఎలా పరిచయం, వాళ్ళకి ముందు పరిచయం అయింది?
అంటే వాళ్ళ లాస్య అక్క వాళ్ళ సిస్టర్ ఉన్నారు కదా, వాళ్ళ కొడుకు మా అన్నయ్య ఫ్రెండ్స్ అంట. అట్లా పరిచయం అయ్యి తను చెప్తే వర్క్లో జాబ్ చేస్తావా అని అడిగితే చేస్తా అని చెప్తే ఎలక్షన్స్ కూడా అప్పుడు స్టార్ట్ అయింది కదా, అప్పటి నుంచి పరిచయం మా అన్నకి.
ఓకే. ఆవిడకి లాస్యకి తరచూ ప్రమాదాలు జరుగుతూ ఉండేవి ఒకదాని తర్వాత ఒకటి ఈ మధ్య.
అవునవును.
అదేమన్నా మాట్లాడా ఎప్పుడన్నా ఆకాష్ మీతో?
లేదు లేదు, మాతోటైతే ఇప్పుడు ఇవి షేర్ చేయలేదు అసలు. ఈ లాస్య అక్క విషయమే మాతోని షేర్ చేయలేడు ఇప్పుడు,
ఆ విషయం ఎప్పుడు చెప్పలేదు.
చెప్పలేడు.
అంతకుముందు డ్రైవింగ్ వచ్చా? ఇక్కడికి వచ్చిన తర్వాత నేర్చుకుని వెళ్ళాడా తన దగ్గర జాయిన్ అయిన తర్వాత?
వచ్చు మా అన్నకి డ్రైవింగ్ అయితే.
చివరిసారి అంటే అంతకుముందు ఇక్కడికి వెళ్ళక ముందు వాళ్ళ దగ్గరికి ఏం మాట్లాడాడు? వాళ్ళతో పనిలో జాయిన్ అయిన తర్వాత ఏదైనా సమస్యలు ఉన్నాయి కానీ ఇది ఏమైనా చెప్పడం జరిగిందా?
ఆహా, మాట్లాడలేడు, అట్లా ఏం మాట్లాడలేడు. ఏం లేదు, ఇట్లా నాకు ఇంట్లో ఉండే మేము ఆ రోజు షాక్ అయిపోయినాం. ఇట్లా ఫోన్ వీళ్ళకి ఎట్లనో తెలిసిందంట, మాకు కూడా తెలియదు.
మీకు ఏ టైంకి తెలిసింది?
మాకు మార్నింగ్ 9, 9:30కి అట్లా తెలిసి.
ఎన్నాళ్ళ నుంచి వెళ్తున్నాడు వాళ్ళ దగ్గరికి, ఐడియా ఉందా మీకు?
లేదు, ఐడియా అయితే లేదు.
ఇతను ఎలా ఉందమ్మా ఇప్పుడు ఆరోగ్య పరిస్థితి ఆకాష్కి?
బాగానే ఉంది.
అంటే కాలు బాగా
కాలుకి అది రాడేసిండ్రు. ఇక ఇక్కడ కొంచెం దెబ్బ తాకింది, చెస్ట్కి కూడా తాకింది.
ఇప్పటికీ అందరిలో కొంత అనుమానం ఏంటంటే ఏంటి అతను ఏమైనా చేశాడా ఏంటి అనేది ఉంది. ఎలాంటి వ్యక్తి అమ్మా అసలు అతను ఆకాష్?
మంచోడు మా మరిది, అసలు చెడ్డ అలవాట్లే లేదు ఆయనకి.
ఏ చెడు
చాలా మంచోడు మా మరిది.
ఇప్పటిదాకా డ్రింక్ ఇంకేం లేదు. వాళ్ళ డాడీ మంచిగానే చూసుకుంటే వాళ్ళ డాడీ పేరు నిలబెట్టి పెట్టిండు. కానీ ఇప్పటిదాకా చెడ్డ బుద్ధులు అస్సలు లేదు.
అంటమంటే దఫేదారు
హ్మ్.
దప్పేదారు కొడుకు ఆయన, చాలా పేరుంది వాళ్ళ డాడీ.
చాట పిల్లనే అచ్చ చదివి
హ్మ్.
కానీ ఇప్పటిదాకా అట్లా మా మరిది వాళ్ళ ఇంట్లో అసలు ఎవ్వరు అట్లా లేరు, చాలా మంచివాళ్ళే,
హ్మ్. తేడా మనిషి కాదు.
అస్సలు లేరు.
హ్మ్.
పిల్లలు బిడ్డ కూడా ఉంది కానీ బిడ్డ కూడా మంచిదే.
సేవి డిగ్రీ చదివిన
హ్మ్.
బిడ్డ కూడా చదువుకున్న అందరు నలుగురు పిల్లలు బాగానే చదువుకొని ఉన్నారు వీళ్ళు.
ఆమె కూడా ఎంబీఏ
అంటే ఒకళ్ళకి హాని చేసే పర్సన్ కాదు.
అంటే కాదు కాదు కాదు, అందరికీ మంచిగానే ఉంటారు, మంచిగానే చూస్తారు, అందరితో పాటు మంచిగా మాట్లాడతారు కూడా ఆకాష్.
ఒకళ్ళకి కీడు చేసే పర్సన్ కాదు. హ్మ్. హ్మ్.
వాళ్ళందరు పిల్లలు అంతే, వికాస్ కానీ ఆకాష్ అంతా.
ఇప్పుడు ఇక్కడ ఉంటున్నాడు. ఇక్కడ ఎందుకు లేడమ్మా? ఏమైంది?
అదే వాళ్ళ అన్న దగ్గర ఉంది ఇప్పుడు, ఎందుకంటే పానం బాగలేదని అది అక్కడ ఉన్నాడు, ఇక్కడ తీసుకురాలేదు ఇంకా.
పెద్ద అన్న.
అంటే మొత్తం అతను డ్రైవింగ్ సరిగ్గా రాదు, నిర్లక్ష్యం వల్ల ఇలా జరిగింది అనేది.
కాదు అంటే డ్రైవింగ్ చేస్తాడని మాకు కూడా తెలియదు, మేము ఫస్ట్ టైం విన్నాము ఆకాష్కి డ్రైవింగ్ వస్తుందా అంటే నేర్చుకున్నాడు అని చెప్పింది.
హ్మ్. హ్మ్.
బాగానే చేస్తుంది డ్రైవింగ్, అట్లేం లేదు.
అంతకుముందేం నేర్చుకోలేదు. ఇందులో జాయిన్ అయిన తర్వాత తెలుసుకున్నాడు.
కాదు ఇంతకు ముందే వచ్చిందంట, నేర్చుకుండు.
హ్మ్.
కానీ మళ్ళీ ఇక్కడ లాస్య దగ్గర పని చేసినప్పటి నుంచి ఏమో డ్రైవింగ్ పిఏ లెక్క ఉన్నాడు.
హ్మ్. అసలు ఎలా పరిచయం లాస్యకి ఇది?
తెలియదు, అంత తెలియదు, అంత ఐడియా లేదు నాకు.
హ్మ్. హ్మ్. మీరేమవుతారు ఆకాష్‌కి?
పెద్దమ్మాయి పిల్లల కోసము, మా పిల్లలు అదే మా కొడుకు ఆకాశు, మా కొడుకు మరిది కొడుకు.
పెద్దమ్మ అవుతారు.
ఆయనకు ఆరోగ్యం బాగలేదు, ఆయన కాలు ఇది అయింది. వాళ్ళ ఇంట్లో వాళ్ళకంతా ప్రాబ్లంనే జరుగుతుంది.
ఏం జరుగుతుందమ్మా ఇంట్లో వాళ్ళందరూ?
అదే వాళ్ళ అమ్మకు నిన్న ఆపరేషన్ అయింది. పాపం పిల్లగాడ కింద పడిండు. వాళ్ళ ఇంట్లో మగోళ్ళు పిల్లలు లేరు, ఉన్న నాయన కూడా చచ్చిపోయిండు, వాళ్ళ తండ్రి కూడా చచ్చిపోయిండు. అలా వాళ్ళకి చూసుకుని వేరు ఎవరు లేరు. అదేమో చెప్పాలంటే మేమే చెప్పుకోవాలి.
ఆ!
అది కుక్కలకి అన్నీ మేమే చూసుకుంటున్నాము. ఏం చేయాలి?
ఈరోజు అందరి అనుమానం అతని మీదే ఉంది కదా! ఎందుకు అతను ఏమైనా చేశాడా అనేది అనుమానం ఉంది ఏంటి?
అనుమానం కాదు, ఆయన మంచి పిల్లగాడు, చదువుకుంటూ కాలేజ్ చదివి కాలేజ్ పోతుండే వస్తుండే, పనికి పోతుండే, అక్కడనే చదువుకుంటుండే, అక్కడనే ఉంటుండే పని దగ్గర డ్యూటీ దగ్గరని. పిల్లలు ఒక వాళ్ళ మన్మడు ఉన్నాడు కదా పెద్ద ఆయన, ఆయన అంటే తీసుకుపోయి డ్యూటీ పెట్టిండు ఆయనకి. మన ఒక జాగాలోనే చదువుకుంటుండే వాళ్ళు.
హ్మ్.
చదువుకొని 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 పిల్లలు బాగా మంచి పిల్లలు అని తీసుకుపోయి డ్యూటీ పెట్టిండు అంతే.
నందిత మృతికి ముందు నెల రోజుల వ్యవధిలో రెండుసార్లు ఆమె ప్రమాదాల్లో చిక్కుకుంది. మూడోసారి రోడ్డు ప్రమాదంలో మృతి చెందింది. అయితే ఇది నిజంగానే ప్రమాదమా లేదా దీని వెనుక ఏదైనా కుట్ర ఉందా అన్న అనుమానాలు రోజు రోజుకు బలపడుతున్నాయి.